బొడామాయ్ ఉయ్ ఉయ్.
Hi friends, welcome to P S vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే వ్లాగ్ వచ్చేసి మా మ్యారేజ్ అయిన త్రీ ఇయర్స్లో నేను ఎప్పుడు చూడలేదండి తను పచ్చడి పెట్టడం, ఫస్ట్ టైము.
ఇప్పుడైతే టమాటా పచ్చడి అయితే పెడుతున్నామండి, చూసేయండి.
ఇవి టమాటా పచ్చడి కోసం ముందుగానే కడిగి శుభ్రంగా తుడుచుకుని ఆరబెట్టుకున్న కాయలండి. ఈ టమాటా కాయలు అయితే ఐదు కేజీలు అండి. ఇది వచ్చేసి చింతపండు.
ఓకేనండి, టమాటా పచ్చడి అయితే పెడుతున్నాను అని చెప్పాను కదా. ఐదు కేజీల టమాటాలు అయితే తీసుకున్నాము. ఈ టమాటాలను బాగా శుభ్రంగా చే కడిగి క్లాత్తో అయితే తుడిచాము, ఈ తడంతా పోయేలాగా. ఫ్యాన్ కింద అయితే ఇలా ఆరబెట్టామండి, అయితే ఆరిపోయినాయి. అలానే ఐదు కేజీల టమాటాకి కేజీ చింతపండు అండి. అలానే కల్లుప్పు, రాళ్ళుప్పు అంటారు కదా అది, అలానే కొంచెం పసుపు. ముందుగా అయితే ఈ టమాటాలను అయితే కట్ చేసుకుందాం. ఓకేనండి, టమాటాలు అయితే కట్ చేసుకుందాం. ఈ చివర్లు ఇవి ఉంటాయి కదండి, ఇవి అయితే తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా తీసేసుకోవాలి.
ఏంటి చివర్లో అయ్యి తొక్కులా? అది చెప్పు మరి ఇవాళ.
ఇలా రెండు పీసులాగా కట్ చేసుకోవాలి. అన్నీ అలానే కట్ చేసుకోవాలి.
ఎంత పడింది టమాటా కేజీ?
కేజీ ఏడు రూపాయలంట.
ఎవరు తీసుకొచ్చారు ఇవి?
అత్తయ్య అత్తయ్య తీసుకొచ్చింది, చేలో నుంచి కోసుకొచ్చినాయి, బయట కొనుక్కొచ్చినాయి కాదు.
ఇవి చేలో చేను దగ్గర పోయి ఆ పండించిన రైతుతోటి మాట్లాడి తీసుకొచ్చిన కాయలండి ఇవి. మనకైతే మంచి రీజనబుల్ కాస్ట్గా ఇచ్చారు. ఇక్కడ మా ఊర్లో అయితే రైతు పండించారనమాట టమాటాలు. చేను దగ్గరికి వెళ్ళి చెట్టుకున్న కాయలు ఇవి.
మనకి ఇష్టం వచ్చిన కాయలు అయితే కోసుకొని వచ్చిన
అలాగే చింతపండు కూడా అండి, దీని గురించి చెప్పాలి. మన ఛానల్లో కూడా రెండు మూడు షార్ట్స్ పెట్టాను దీని గురించి. ఇదేంటంటే కొట్ కొట్లో కొనుక్కొచ్చిన చింతపండు కాదండి ఇది, మన ఊర్లోనే చెట్టుకి కాయలు.
చెట్టుకి.
ఇవి చెట్టు కాసిన కాయలన్నమాట. మా నాన్న అయితే చెట్టు ఎక్కి వాటిని దులిపి కాయల్ని ఒక బత్తాలో వేసుకొని వచ్చాడు అనమాట ఇంటికి. ఇంకా అయితే వాటిని పొట్టు తీయటం, వాటిలో ఉన్న చింత విత్తనాలు తీసుకోవటమే సరిపోయింది ఒక రోజంతాను.
రెండు రోజులు పట్టింది.
అందుట్లో పిల్లలకి జ్వరాలు కావటం వల్ల పచ్చడి అనేది కొంచెం లేట్ అయింది. ఫైనల్గా అయితే ఈరోజు అయితే పచ్చడి స్టార్ట్ చేసాము. అలా కోసిని మొత్తం ఇలా బేషన్లో వేసుకోవాలి, ఎందుకంటే రసం అనేది కింద పోకూడదు. రసం అనేది ఇంపార్టెంట్ గ్రేవీ కోసం. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిందంటే ఇంకా పచ్చళ్ళే కదండి.
నేనైతే టమాటా పచ్చడి పెట్టడం ఫస్ట్ టైం ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో.
అవును, ఎవరు చెప్పారు నీకు ఈ పచ్చడి చేయమని? కొలతలు ఎవరు చెప్పారు? కొలతలు
అత్తయ్య చెప్పింది. అంటే కేజీకి వచ్చేసి వంద గ్రాములు చింతపండు అంట. అట్టాగా ఐదు కేజీలు కాబట్టి కేజీ చింతపండు, అలానే ఉప్పు ఏమో రెండు సోళ్ళ ఉప్పు,
మామూలుగా ఇది కల్లుప్పుగా,
రాళ్ళుప్పు.
రాళ్ళుప్పు అది. అదేలా ఒక సైడ్లో ఒక ఒకలా పిలుస్తారు. ఇప్పుడు ఈ కోసేసుకున్న తర్వాత ఏం చేయాలి?
ఈ గోసు వేసుకొని బేషన్లో వేసుకొని చింతపండు ఈ టమాటాలు బాగా కలుపుకోవాలి చేత్తో. కలుపుకున్న తర్వాత ఉప్పు ఉప్పు పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని బకెట్లో వేసుకోవటమే.
ఈ బకెట్లోనే
ఆ బకెట్లో వేసుకున్న తర్వాత మూడు రోజులు ఊరబెట్టుకోవాలి.
కూర పెట్టుకోవాలి మూడు రోజులు.
బాగా అంటే ఊరతాయి కదా, నీళ్ళు పైకి ఊరతాయి చూసావా, అట్ట ఊరుతాయి.
ఇంకా మూడు రో మూడో రోజు అని తెలిసాక ఇంకా మనం మామూలుగా పచ్చడి
తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే రోట్లో రుబ్బుకోవచ్చు, గ్రైండర్కి ఇవ్వచ్చు.
మిక్సీ ఏంటి రోట్లో కదా పచ్చడి రుబ్బేది.
మన ఓపిక, మనకి ఇక్కడ రోలు లేదు కదా పెద్ద రోలు, అందుకనే మిక్సీ అయితే పట్టాలనుకున్నా. మిక్సీ కాకపోతే మనకి దగ్గరలో వీళ్ళు ఉంటారుగా గ్రైండర్లు పట్టేవాళ్ళు, వాళ్ళ దగ్గరకు పోయి మనం గ్రైండర్ గ్రైండర్కి ఇవ్వచ్చు.
అసలు ఏదైనా పచ్చడి రోటి పచ్చడి అయితేనే బాగుంటుంది.
అవునులే కానీ
పచ్చడి అనేది రోటి పచ్చడి అయినా బాగుంటుంది. అయినా ఈ రోజులలో రోళ్ళు అక్కడక్కడ మాత్రమే ఉన్నాయి, పల్లెటూర్లు ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి.
మనకి ఇక్కడ దగ్గరలో ఉంటే బాగుండదులే కానీ కొంచెం దూరంగా ఉంది. ఇంకా పిల్లలతో పిల్లలకి జ్వరాలు.
ఓకే అండి, ఆల్మోస్ట్ అయితే దగ్గరకు వచ్చేసింది టమాటాలన్నీ కోసేయటం.
ఓకేనండి, ఇలా అయితే మొత్తం కట్ చేసేసుకున్నాను. దీంట్లోకి ఐదు కేజీల టమాటాలు అయితే తీసుకున్నాను కదా, ఒక కేజీ చింతపండు అయితే కలుపుకున్నా. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా ముక్కలకి నీళ్ళు పట్టేలాగైతే చింతపండు అయితే బాగా కలుపుకోవాలి.
చింతపండు ఎంతది? కేజీయా? కేజీ బాబు?
కేజీ
ఐదు కేజీలు టమాటాలకి కేజీ చింతపండు సరిపోద్దా? పులుపు ఎక్కువ అయిద్దా?
సరిపోద్ది,
నాకెందుకో పులుపు ఎక్కువైద్ది అనిపిస్తుంది.
సరిపోద్ది.
అంటే మాగాలి కదా ఇంకా. అంటే ఇది కాయ చింతకాయ బాగా పుల్లగా ఉంది. మొన్న కొంచెం తిని చూసాం కదా, పులుపు బాగుంది.
అదేలే కానీ దీంట్లోకి ఉప్పు మళ్ళీ కారం వేస్తాంగా మూడో రోజు. ఇదంతా మాగిన తర్వాత కారం వేసి ఆ వెల్లిపాయలు అవన్నీ పెడతాం కదా, ఇక అప్పుడు ఈ చింతపండు పులుపు అనేది తగ్గిపోద్ది. ఆ బకీడి పట్టిద్దా?
ఇది ఐదు కేజీలు పెరుగు బకెట్గా ఐదు కేజీలు పచ్చడి పట్టాలి మరి.
ఐదు కేజీలు
ఐదు కేజీలు
అది
కల్లుప్పు,
రాళ్ళు రాళ్ళు
రాళ్ళుప్ప, ఉప్పు కారమా?
రాళ్ళుప్పు.
ఇంకా మా క్యూన్ అయితే ఎంటర్ అయిపోయింది అనమాట వీడియోలోకి. ఇంకా ఉంటే సైలెంట్గా ఉంటుంది, లేకపోతే డిస్టర్బ్ చేసిద్ది.
హాయ్ చెప్పినానా? హాయ్ ఫ్రెండ్స్ అని.
సైలెంట్గా ఉంది.
మా పాపకి కొంచెం హెల్త్ బాగాలేదండి, ఫీవర్ ఇంకా తగ్గలేదు, అందుకే సైలెంట్గా ఉంది. లేకపోతే
టమాటాలో నిసురు కొట్టిద్దా?
కాదులే కానీ మన ఫ్రెండ్స్ అందరినీ ఓకేనండి. రాళ్ళుప్పు అయితే రెండు సోళ్ళ రాళ్ళుప్పు అయితే పోసుకుందా. ఆగు తల్లి,
సైలెంట్గా ఉంటావా ఇంకా ప్రిన్సీ? ఉప్పు తినమాకు. కరెక్ట్గా ప్యాకెట్ ఇది రెండు సోళ్ళు వచ్చింది.
ఆగు తల్లి,
కేజీ ప్యాకెట్ అది.
కేజీ. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. అలానే పసుపు. ఓకేనండి, దీంట్లోకి పసుపు కూడా వేసుకుందాం. కొంతమంది పసుపు వేస్తారు, కొంతమంది వేయరు. మా సైడ్ అయితే వేస్తారండి. ఇదంతా బాగా కలుపుకోవాలి.
మీదే సైడు?
తెలంగాణ. ఇవైతే బాగా మిక్స్ చేసుకోవాలి కింద నుంచి ఇలా. ఈ చింతపండు మొత్తం కరిగిపోద్దండి. కరిగిపోవటం అంటే నానిపోద్ది. ఉప్పు వేసాం కదా, నీరు ఊరుతా ఉంటుంది. చూడండి, అడుగు నీళ్ళు చూడు ఎట్లా ఊరుతున్నాయో చూపి బా. అయిగోండి చూడండి, ఉప్పు వేసాం కదా, అది కరిగి నీళ్ళలాగా ఊరుతూ ఉంటుంది. అలానే చింతపండు కూడా నానిపోద్ది మొత్తం. మూడు రోజులకైతే నీళ్లు పైకి ఊరుతాయండి. ఓకేనండి, ఇలాగైతే బాగా కలుపుకున్నాం కదా, ఇదైతే బకెట్లోకి అయితే వేసేసుకుందాం.
ఓకేనండి, ఇలా అయితే మొత్తం పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఎవరు తిరగ తిరగని ప్లేస్లో అయితే ఒక మూడు రోజులు అయితే ఉంచాలి. దీన్ని చీపురు కూడా తగలకూడదండి.
ఓకే ఫ్రెండ్స్, పచ్చడి అయితే కలపటం అయింది కదా, త్రీ డేస్ ఆగితే చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome to P S vlogs. మొన్న అయితే టమాటా పచ్చడికి టమాటాలు అయితే కట్ చేసుకొని చింతపండు మొత్తం ఓవర్ పెట్టేసుకున్నాం కదండి. ఈ రోజు అయితే మూడో రోజు మిక్సీ పట్టేసుకుందాము. ముందుగా అయితే మిక్సీ పట్టే ముందు ఎలా ఉందో చూడండి, మూత తీసి చూద్దాం. చూడండి మూడో రోజుకి ఎలా ఉందో. ఇదంతా మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీ పట్టేసుకోవడమేనండి ఇది. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. ఓకేనండి, ఇదైతే బాగా మెత్తగా అయింది. దీంట్లోకైతే వేసేసుకుందాం. అలానే దానికంటే ముందు ఐదు కేజీలు టమాటాలు కదండి, ఐదు కేజీల పచ్చడికి వంద గ్రాముల మెంతులు అయితే బాగా వేపుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. అలానే వెల్లుల్లి కచ్చపచ్చగా పట్టేసుకున్నానండి మిక్సీ. ఇవి కూడా మిక్సీ పట్టేసుకుందాం మొత్తం. అయితే మిక్సీ పడుతున్నానండి. ఈ మిక్సీ పట్టిన దీంట్లో వేసాను కదా, నాయనమ్మ అయితే మెంతిపిండి అయితే కలిపేసింది. ఐదు కేజీల పచ్చడి కదండి, ఐదు కేజీల పచ్చడికి అర కేజీ వెల్లుల్లి అయితే కచ్చపచ్చగా దంచుకొని అయితే కలుపుతుంది నాయనమ్మ.
నువ్వు కారం కొలిచిపోతున్నాను నేను.
ఉప్పు సప్పుడు చూసేవాడు కావాలి నాన్న, మనం పోసింది.
అందరికి జలుబులే.
ఇవాళ వేసుకొని తినండి నాన్న, మంచిగా ఉంటుంది.
ఇందాలే చెప్పింది కూర కూడా ఉండట్లేదు, పచ్చడి వేయాలని.
పోయి నాన్న.
కారం అయితే వేస్తున్నానండి. సో చెప్పవే ఎంత
తమిళనాడు కారం ఐదు కేజీలకు తమిళనాడు కారం
చెప్పు. ఐదు కేజీలకి పోసావా?
పోయి నాన్న, చాలా పోయాలి. ఇంకా అరసోడు పోయి సోలెడు పోయాలి, ఇంకొక అరసోడు పోయాలి. పోయి కొద్దిగా పోయినా ఇప్పుడే కొద్దిగా ఉప్పు పోయాలి. నాన్న బుడ్డామాయ్ ఉయ్ ఉయ్
కొంచెం అంతే పెట్టి ఎక్కువ పెట్టను.
ఎట్ట పట్టిద్దే
ఎక్కువ తక్కువ కొంచెం.
తక్కువ ఉందంట.
అదే మరి అరసోడు తక్కువ పోసారు వాళ్ళు.
పోసానా పోసానా కొంచెం
కొద్ది కొద్ది రేపు కలుపుకో చూసుకోవచ్చమ్మా. నా నేను నా సప్పుడైతే మీరు చూడలేరు.
తక్కువ తింటే ఉప్పు.
ముందు.
నాకు బీపీ లేదు మరి, అందుకే ఉప్పులు చూడను చూడరమ్మన్నారు కానీ నేను రాను.
ఓకేనండి, పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది. బకెట్లోకి అయితే వేస్తుంది ఆయనమ్మ. ఈ టమాటా పచ్చడి ఎలా పెట్టావో చూసారు కదా. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా మనవరాలు టమాటా చట్నీ పెట్టించింది, అంతేనా? సపోర్ట్ చేయండి మా మనవరాల్ని.
మన మనరాళ్ళు. Bye bye.
Bye bye.